Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు నేను బాగ్ లింగంపల్లిలో ఉన్నా. సో 15 అడుగుల విగ్రహాన్ని గణేష్ యూత్ అసోసియేషన్ కింద చాలా అంగరంగంగా వైభవంగా చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ గణేష్ యూత్ అసోసియేషన్ తరపున ఆర్గనైజర్ సాయన్న గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు ఎలా జరుపుతున్నారు, ఎప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి పెడుతున్నారు ఇక్కడ విగ్రహం, సో అన్ని కలుపుకుందాం, ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి. యాహ్! మేము గత 25 ఇయర్స్ నుంచి ఇక్కడ విగ్రహం మాకంటే ముందు ఒక మా సీనియర్స్ చాలామంది కూడా పెట్టడం స్టార్ట్ అయింది.
ఓకే
మేము ఇక్కడ పెట్టడం ఒక లాస్ట్ 25 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వినాయకుడిని స్థాపించి, ఇక్కడ లోకల్‌లో ఉన్న యూత్‌ని అందరిని కూడా గ్యాదర్ చేసి, అందరూ కూడా ఒక ఈ పండుగ 10 రోజుల్లో పండుగలో రకరకాలైన అరేంజ్‌మెంట్స్ గానీ, రకరకాలైన టాస్కులు గానీ ఒక మనిషితోని కాదు.
ఓకే.
సో, ఏదైనా ఇక్కడ అందరు కలిస్తేనే ఒక అసోసియేషన్‌గా ఫార్మ్ చేసి, అక్కడ అంటే ప్రతి ఇప్పుడు ఒక ఏరియాలో ఒక 10 గల్లీలు ఉంటే 10 గల్లీలో వాసులందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఒక ఓన్‌గా చేసుకొని దీనివల్ల యూత్ గానీ, పిల్లలు గానీ ఒక యునైట్ ఫార్మ్ చేయడానికే వినాయకుడిని మేము రూపంలో ఒక ఎంచుకొని వినాయకుడిని పూజ చేయడం స్టార్ట్ చేసినాము. చేసి అలా, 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 అలా లాస్ట్ 25 ఏండ్ల నుంచి మేము క్రమం తప్పకుండా 25 ఏళ్ళ నుంచి కంటిన్యూయస్‌గా వినాయక పండుగని ఇక్కడ జరిపిస్తున్నాము.
అంటే ఎవ్రీ ఇయర్ హైట్ పెంచడం కానీ అలాంటిదే ఉంది?
అలా ఏం లేదు. అంటే మాది స్టాండర్డ్ ఉంటది. యాక్చువల్‌గా ఇది 21 ఫీట్. అంటే ఇంకా మేము కింద నుంచి పెట్టాము యాక్చువల్‌గా. ఇంకా దాన్ని కరెక్ట్‌గా 21 ఫీట్ నుంచి ఇప్పుడు 18-19 ఫీట్కి దాన్ని ఇక్కడ పెట్టామన్నమాట. అట్లా ఇప్పుడు 18-19 ఫీట్ నుంచి దాన్ని అక్కడ ఆపుతున్నాం అనమాట. అంటే ఈ ఏరియాలో అన్నిటికంటే పెద్ద వినాయకుడు ఇదే అనమాట మొత్తం.
లాస్ట్ ఇయర్ లడ్డు వేలంపాట ఎంత జరిగింది, ఈసారి ఎంత జరుగుతుంది అనుకుంటున్నారు?
వేలం పాట అనేటిది మేము వెయ్యము. వేలం పాట వేయకుండా ఏంటంటే మేము ఏదైతే లడ్డు పెడతామో మా ఫ్రెండ్స్ యూత్ అందరంలో ఎవరో ఒకరు తీసుకుంటారు. అంటే I mean ఇప్పుడు ఒక లడ్డు పెట్టినాం అనుకోండి, దాంట్లో ఒక నలుగురు ఐదుగురు కలిసి తీసుకొని అది నెక్స్ట్ ఇయర్ వినాయకుడి పండుగకి మళ్ళీ ఉపయోగపడే రకంగా దాన్ని అట్లా మేము వేలం పాట వేయం, కానీ లడ్డూని మా దాంట్లోనే తీసుకొని నెక్స్ట్ ఇయర్ వినాయకుడి పండుగకి అది కాంట్రిబ్యూట్ చేస్తారు.
ఓకే, అంటే దానికి ఎంత పర్టికులర్ మనీ అనేది తీసుకుంటారా లేదంటే వాళ్ళే మొత్తం చూసుకోవాలి?
అట్లా ఉండదు. ఇప్పుడు వినాయకుడు సపోజ్ ఇప్పుడు మాకు ఇది 2,25,000 పడ్డదండి. సో లడ్డు ఏదో నెక్స్ట్ టైం తీసుకుంటామో వినాయకుడు ఎంత అయితే దాని కాస్ట్ అవుతుందో దానికి సంబంధించిన కాస్ట్ ఎవరైతే లడ్డు తీసుకున్నారో అది వాళ్ళు ఇప్పిస్తారు అనమాట.
ఓకే, చాలా బాగుందండి.
సో అలా.
సో విన్నారు కదా, బాగ్ లింగంపల్లి గణేష్ యూత్ అసోసియేషన్ తరపున చాలా చాలా
మహారాజ్ కి జై.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంది. యాక్చువల్గా ప్రతి చోట ఎక్కడైనా సరే లడ్డు వేలంపాట పక్కా నిర్వహిస్తారు, లేదంటే కనుక వాళ్ళ తరపున ఎంతో కొంత వాళ్ళ దగ్గర తీసుకుంటారు. కానీ ఇక్కడ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంది. సో చూస్తూనే ఉండండి #U. నేను మీ మనోజ్.